ఏ మన ఎర్రారు వస్తుంటే దారిలోనే ఉంటుందిరా. రైట్. ఈ 15, 16, 10 జపాలు
స్వామి సన్నిధానానికి భక్తులైతే చేరుకుంటున్నారు. స్వామి దర్శనానికి మాత్రం సుదూరమైనటువంటి ప్రాంతాల నుంచి స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఉదయం 4 గంటల నుంచి సాయంత్రము 10 గంటల వరకు కూడా భక్తులైతే స్వామి సన్నిధికి చేరుకొని స్వామిని దర్శించుకొని స్వామి యొక్క పుణ్య ఫలాలను పొందుతూ ఉంటారు.
మీ కోరిక జపాలే కాబట్టి మా పిల్లగాళ్ళకి ఏం చెప్పమాకు నువ్వు. ఏది పాంత విషయంలో మా పిల్లగాళ్ళకి ఏం
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు 5వ తారీఖు మంగళవారము. ప్రతి మంగళవారం కూడా స్వామి సన్నిధికి వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. సమయం 9 గంటల ప్రాంతం అవుతుంది.
మినిమం 3 గంటల నుంచి 4 గంటలమ్మా. ఓ అంత నాకెందుకు, నేనేం చేసుకుంటా, ఓ 15 వేలు తీసుకుని దేవుడిని పూజా సామాన్లు అడిగి తెచ్చుకుంటా. ఆ రోజు ఎందుకు కానీ అసలు నాకైతే 15 వేలు చాలు పూజా సామాన్కి వాటికి వీటికి.
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. కొంతమంది భక్తులు పెనగంచిప్రోలు నుంచి స్వామి సన్నిధికి వచ్చారు. ఒకసారి వాళ్ళ మాటలను అడిగి తెలుసుకుందాం. పేరేంటండి?
9440.
పార్వతి.
పార్వతి. ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు?
ఇది మూడోసారి అని రావటం.
ఎట్లా అనిపిస్తుంది స్వామి సన్నిధానం?
బాగుంది.
బాగుంది, బాగుంది.
బాగుందా?
మా అబ్బాయి పెళ్ళి అనుకున్నాం, ఇంకా ఏడా అది కరుణించాలా అది స్వామి.
నెరవేరాలా?
ఎందుకంటే స్వామి సన్నిధానంలో పెళ్ళిళ్ళు చాలా కోరుకున్న వాళ్ళందరూ కూడా మ్యారేజ్లు అయినాయి.
అవును అవును.
అవ్వాలి అవ్వాలి మేము.
స్వామి సన్నిధానంలోనే వారు పెళ్లి చేసుకోవడం కూడా జరిగింది. ఖచ్చితంగా.
మా అబ్బాయి 8 సార్లు వచ్చిండండి, మేము మూడోసారి ఇది.
సరే.
చెప్పాను.
ఇప్పుడు మామూలుగా ఉంటారు కమ్మా, మీ చెల్లెల్లో మీ అక్కలో ఇలాంటి వాళ్ళు వీళ్ళు ఏమి అమ్మాయి పెళ్లి కదా ఇంట్లో గణపతి హోమం చేపిస్తున్నాం అనండి.
శ్రీ బాల ఉగ్ర నరసింహ స్వామివారు ఈరోజు చాలా చక్కని పూలతో, ముఖ్యంగా గులాబీలు, చామంతి పూలతో స్వామివారు 12 శిరస్సులతోటి అలంకరించబడి ఉన్నారు.
గారు చేస్తారు అనుకోకుండా సహజంగా ప్రతి ఒక్కరు చేస్తున్నారు. గోదావరి ఎంతమంది చేసి
చూడొచ్చు, స్వామివారిని దర్శించవచ్చు.
ఏంటంటే ఇవన్నీ ఉన్నాయి కదా, అన్నీ చెప్పి తన భావంతోనే మనవాళ్ళని చెప్పి నేను చెప్పా క్లుప్తంగా.
తాగు.
పిలవటానికి తెలుసు కదా, ఏమైనా ఏదో చెప్పాలి అమ్మాయి పట్ల అట్లే గణపతి హోమం చేపిస్తున్నాను అని చెప్పండి అంతే.
నేను తాగినా నువ్వు ఎట్లా తాగుతావు? ఉంటే వాళ్ళే
ఆ తర్వాత అమ్మాయి కాకుండా అమ్మ వాళ్ళు బట్టలు పెట్టాలి.
అమ్మ వేయకూడదు దేవుడి మీద, దేవుడి మీద చిసరకూడదండి.
మీ మేనమావలు
మనం వస్తే పోము.
మేనమావలు పెట్టాలి.
నువ్వు
వాళ్ళు శక్తి అంతలో ఏదో చూడండి.
మనం నిన్న నేను కొద్దిసేపు వచ్చిపోయామా దాని రాలేదని చెప్పారు.
మీ మేనమావ రమేష్ ఉన్నాయిగా, అది మీ ఇష్టం, అత్తాబావ కథ అంటే పుట్టింటి వారు కాబట్టి నువ్వు చెప్పుకోరా కాబట్టి
నిన్న కాదు మొన్న, నిన్న అంత ముందు రోజు చెప్పారు.
పుట్టింటి వారే కదా.
మళ్ళీ కొత్త యూట్యూబ్ ఛానల్.
పూజ కాబట్టి ఫస్ట్ పుట్టింటి వారి బట్టలు కట్టుకుంటారు.
అన్న మీకు వాట్సాప్ పంపినన్నా.
సరేనన్నా, నేను ఈ కార్యక్రమం అయిన తర్వాత పెళ్ళికి కావాల్సిన సామాన్లు నాకు ఇస్తాను, లగ్నాలు పెట్టుకున్నాయి. ఓకే ఓకే, నా నెంబర్ తీసుకున్నా నాకు చేయండి, ఏం పర్లేదు, కొంచెం పనిలో ఉన్నా చెప్తా. ఓకే ఓకే
సరేనండి,
మీరు చెప్పాలి రమేష్ వాళ్ళు అడగండి, ఒక 25,000 కొట్టాను.
సరే సరేనండి. నేను గంట గంటన్నరలో మేళ చేరేస్తా.
అడిగిన అసలు
నా బ్యాగ్ ఇంటర్నెట్
కొంచెం పని ఉంది, టెన్షన్గా ఉండేవాడు కొంచెం. ఆ పని అయితే పెద్దగా మా తెప్పి అతడు
అయింది.
ఆర్డర్ సరిపోవడం కదా, వాడి పని అయితే చాలు.
ఒకటి సరే కదా, అదే
శ్రీ బాల ఉగ్ర నరసింహ స్వామి సన్నిధానంలో చూడొచ్చు. ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ETHARAM భాస్కర్ ఎర్రవరం.
కుర్చీలు చేద్దాం.
నువ్వు మాట్లాడు, నేనంటే
ఇది మామూలుగా బెడ్రూమ్ మంచాలు కూడా ఉండాలి కదా, కుర్చీలు కావడానికి కుర్చీలు ఏమంటారు కూకోవడానికి.
ఏంటంట అది వేస్తాను పరుపులు కనుక.
అదే చెప్తున్నా, మంచాలు వేస్తాను అంటాను.
మా పిల్లకిచ్చిన నేను బత్తాలు దాచింది అయ్యా. ఎందుకంటే బాలాగురు నరసింహస్వామి కాడ అమ్మవారి కాడ పూజ పెట్టింది ఉంది నా దగ్గర. మరి ఆయన.
అనంతపురం వాస్తవ్యులు కృష్ణయ్య గారు గుడి నిర్మాణం కొరకు 116 రూపాయల కానుక సమర్పించారు. జయ నరసింహ, జయ జయ నరసింహ.